హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ సమోసా అండి. ఈ దసరా హాలిడేస్లో పిల్లలు స్కూల్స్లో హాలిడేస్ ఇచ్చి ఇంట్లోనే ఉంటారు కదండి. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అయినా సరే లాస్ట్లో చాలా అంటే చాలా రిజల్ట్ సూపర్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి స్వీట్ కార్న్ కోసం, సమోసా కోసం మనం మైదా పిండి తీసుకోవాలి ముందుగా. ఎందుకంటే మైదా పిండి మైదా పిండి క్రిస్పీగా చాలా కరకరలాడుతూ బాగుంటుందండి. బయట దొరికే సమోసా టైప్లో వస్తాయి. ఒక బౌల్లో మైదా పిండి తీసుకొని మైదా పిండిలో కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే కొంచెం స్పాంజీగా మెత్తగా ఉంటుంది పిండి. యాడ్ చేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి హాఫ్ అన్ అవరు. పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్ట లోపల సమోసా స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే స్టఫింగ్ కోసం ఇందులో మెయిన్ స్వీట్ కార్న్ కాబట్టి స్వీట్ కార్న్ కొంచెం ముందుగానే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ దీన్ని స్టఫింగ్ కోసం చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఫోర్ వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మంచి గ్రేవీ అయ్యాక దానిలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేయాలి. స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ అండ్ కారం, కొంచెం గరం మసాలా గరం మసాలా కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల స్టఫింగ్కి తినేటప్పుడు మంచిగా స్పైసీగా బాగుంటుంది, స్వీట్ స్వీట్గా. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం సమోసా ప్రిపేర్ చేయడం కోసం మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని తీసుకొని మంచిగా చపాతీలాగా చేసుకొని ఫోర్ స్టెప్స్లో కట్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్లో పెద్ద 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 చపాతీలు చేసుకొని ఫోర్ లేయర్స్లో కట్ చేసుకొని దానిలో స్టఫింగ్ చేసుకొని ఇంకొక బ్యాన్ ఇంకొక బౌల్ తీసుకొని ఈ సమోసా మునిగే వరకు ఆయిల్ పోసుకొని అందులో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న సమోసాలని ఇలా చుట్టుకోవాలి. సమోసా ఊడిపోకుండా మైదా పిండికి పైన కొంచెం వాటర్ని యాడ్ చేస్తే సమోసా బయటికి ఊడిపోకుండా లోపల స్టఫింగ్ అంతా బాగుంటుంది నీట్గా.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది సమోసా. ఇలా వాటర్ యాడ్ చేసి మడత పెట్టేసి సమోసా షేప్లో చేసుకోవడమే. చేసుకొని బాయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అందులో సమోసాను వేయాలి. మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు ఈవినింగ్ స్నాక్స్కి. స్కూల్స్కి హాలిడేస్ కాబట్టి మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు. కొంచెం హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తున్నారు. మీ హస్బెండ్లు కూడా ఇంతేనా హెల్ప్ చేస్తారా? చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా వస్తాయి. Thank you, thank you for watching. ఫైనల్గా సమోసా రెడీ.